ఒకడు లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని నష్టపరుచుకుంటే, తన ప్రాణానికి దేవుడు దొరకక లోకమంతా తన హృదయంలో లోకంతోనే తన జీవితాన్ని గడుపుతూ ఉంటే, లోకమంతా సంపాదించుకొని నరకంలోనికి వెళ్ళటం కంటే నిలవటానికి జాగడి భూమి దొరికితే చాలు. దానితోని దేవుని పిల్లలు తృప్తిపరచబడండి. నిలవటానికి, నిలబడటానికి స్థలం దొరికినా చాలు, మనం పరలోకానికి చేరతాం. ఈ లోక సంబంధమైన వాటి కొరకు ప్రాకులాడద్దు. ఒక మాట మీకు చెప్పాలి, గొర్రె ఒంటరిగానైనా బ్రతుకుతుంది కానీ పందులతో కలవదు. ఈ రోజున దేవుని పిల్లలమైన మనం దేవునితో కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఇది మీ హృదయంలో పెట్టుకోండి. గొర్రెల వలె ఒంటరిగానైనా బ్రతుకుతూ కాస్త నిలవ జాగ దొరికినా కానీ దాంట్లో తృప్తిపడి బ్రతకండి. ధనం కోసం వెంపర్లాట, లోకం కోసం తహతహలాడటం, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి, ఇవన్నీ కూడా నిన్ను నరకం చేరటానికి కారకంగా మార్చబడుతుంది. అలా కాకుండా, అయ్యా నాకు లోకమంతా సంపాదించుకొని నరకంలోనికి వెళ్ళటం కంటే నిలవటానికి కాస్త కొద్ది స్థలంలో నిలబడే కృప నాకు ఇవ్వండి అయ్యా అని కనుక నీ హృదయంలో ఒక ప్రార్థనను కలిగి ఉండగలిగితే, నీవు నిలిచి ఉన్న చోటే నా దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా చేయగలడు ఈ లోకంలో. అదొకటే కాదు, దేవుని నిత్య రాజ్యాన్ని, నిత్యత్వాన్ని కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. సిద్ధపడండి, ప్రభు రాకడ కొరకు సిద్ధపడండి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి ఆయనలో నిలిచి ఉండే కృప మీ అందరికి అనుగ్రహించబడును గాక. ఆమేన్.